హాయ్ అన్న అందరికీ, ఈరోజైతే మీకైతే ఆర్చీలు అయితే చూపించబోతున్నాను. నా వెనక సైడ్ కనపడేది ఇటు టీవీ కబోర్డ్ది, వంట రూమ్ది, దేవుని రూమ్ది మొత్తం అయితే ఆర్చీలు అయితే చూపెట్టబోతున్నాను అన్నమాట. సో ఏ ఆర్చీ నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్న. ఇప్పుడైతే లోపలికి అయితే పోదాం మనం. ఇలా లోపలికి తిరిగితేనే హాల్ దగ్గర అయితే ఉంటుంది ఈ ఆర్చి. చాలా చాలా అయితే బాగుంటుంది, సింపుల్గా అన్నమాట. చూడొచ్చు మీరు, అదిగో చాలా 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 సింపుల్ ఆర్చ్ అన్నమాట. సింపుల్గా ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకైతే చాలా బాగా అయితే నచ్చుతుంది. చూడండి, సింపుల్ ఆర్చ్ అన్నమాట. ఇది వచ్చేసి మొత్తం కూడా మెస్సుతోనైతే కట్టినదన్న. చూడొచ్చు మీరు, మొత్తం మెస్సే అన్నమాట. పై నుంచి కింద దాకా మెస్సే కట్టినది, ఓన్లీ మెస్సే అన్నమాట, వేరేదైతే ఏమీ లేదు. ఇదిగో ఇక ఇది వచ్చేసి అన్న, ఈ గూళ్ళు ఉన్నాయి కదా, ఈ గూళ్ళు వచ్చేసి మనకు షోకేస్ బొమ్మలు కానివ్వండి, ఫ్లవర్లు కానివ్వండి, ఇంకా వేరేది ఏదైనా పెట్టుకోవడానికి అయితే బాగా అయితే ఉపయోగపడుతుందన్న. ఎవరైతే సింపుల్గా ఇష్టపడతారో వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది. పైన కూడా ఫ్లవర్ అయితే వేయించుకోవచ్చు, కానీ వీళ్ళైతే వద్దన్నారు మాకు, అందుకే మేమైతే వేయలేదు. ఈ ఇవతల సైడ్ కూడా అంతే అన్న, సేమ్ సింపుల్గా ఫ్లవర్ కానివ్వండి, ఏమైనా బొమ్మలు కానివ్వండి, ఏమైనా పెట్టుకోవడానికి అయితే సూపర్గా అయితే ఉంటుంది ఈ ఆర్చి. సూపర్ ఆర్చ్ అన్నమాట. ఇంకా దీనికైతే మేము లైటింగ్ కూడా పెట్టాము, చూపిస్తాను చూడండి. ఇవే అన్నమాట లైటింగ్ అన్న. ఇదిగో మొత్తం పెట్టాము లైటింగ్ బోర్డులు. ఇంకా కనెక్షన్ అయితే ఇవ్వలేదు మొత్తం. ఇప్పుడైతే మీకు వన్ రూమ్ ఆర్చ్ అయితే చూపిస్తానన్న, అది కూడా చూడండి, చాలా చాలా బాగుంది వన్ రూమ్ది కూడా, చూసేయండి. ఇది వచ్చేసి వన్ రూమ్ అన్న, ఓన్లీ సాదా అయితే పెట్టించుకున్నారు. ఇదైతే డిజైన్ అయితే పెట్టించుకున్నారు అన్న వన్ రూమ్ దానికి. సేమ్ దీంట్లో ఏదైనా ఒక్కో దాంట్లో ఒక్కొక్కటి అయితే పెట్టుకోవచ్చు అన్నమాట మనము, వేరే ఏవైనా కూడా. ఇంకా పైన కూడా అంతే బార్డర్ అయితే పెట్టేశాము, ఒక ఇంచు బార్డరు చూసేయండి. ఇదిగో ఒక ఇంచు బార్డర్ అన్నమాట ఇది. ఇంకా లైటింగ్ డెకరేషన్ అయితే పెట్టేశాం. ఇది మరొక గూడన. ఇదంతా కూడా మేము వచ్చేసి పెద్ద ఇటుక అయితే అతికిచ్చి అయితే పెట్టేశాము. అంతా కూడా సింప్లిసిటీ అయితే కట్టించుకున్నారు వీళ్ళు, ఎలాంటి ఆర్భాటాలు హంగులు లేకుండా అట్లా సింపుల్గా. ఇక దాని పక్కనే యార్చ్ అన్నమాట. అదిగో ఇది ఎంట్రన్స్ ఆర్చి. ఏ డిజైన్ ఏ బార్డర్ కూడా ఏం పెట్టలేదు, ఓన్లీ ఎంట్రన్స్ ఆర్చ్ అన్నమాట. ఇక్కడ కనపడేదైతే టీవీ అండ్ షోకేస్కి అయితే ఇచ్చామన్నా. ఇంకా షోకేస్ వెయ్యాలో లేదో తెలియదు. వీళ్ళైతే నీట్గా మూటలు అయితే ఇదైతే చేయించుకున్నారు. మాకు నీట్గా ఇది చేసేయండి అన్నారు, చేసేసాము. ఇక్కడైతే ఎటువంటి డిజైన్ కూడా ఇంకా ఏమైతే వేయలేదు. చూడొచ్చు మీరు, డోర్కి ఎదురుగానే ఉంటుంది, ఎంట్రన్స్కి ఎదురుగానే అనమాట. ఎంట్రన్స్కి ఎదురుగానే ఉంటుందన్నమాట. ఇంకా ఆలోచించేస్తాము, ప్రస్తుతానికి ఇలా మూటలు పెట్టేసి ఉన్నాయండి, తర్వాత చూస్తామన్నారు. ఇదిగో అన్నీ కూడా ఇక్కడిక్కడే ఉన్నాయన్న. మొత్తం కూడా హాల్లోనే అయితే వేయించుకున్నారు వీళ్ళు, ఎలాంటి ఇబ్బంది లేకున్నట్లు. అంటే చాలా సింపుల్ సిటీని అయితే ఇష్టపడినారన్న వీళ్ళు, ఏది కూడా ఎక్కువ అయితే కోరలేదు. ఇంకా దీని విషయానికి వస్తే అన్న, ఎంత ఖర్చు అయింది ఏమయ్యింది అనేది అయితే పూర్తిగా అయితే చెప్తాను నేను, చూడండి. అలాగే బెడ్రూమ్లో చూపిస్తాను రాండి. ఇదిగో ఇది బెడ్రూమ్ అన్న. బెడ్రూమ్ కూడా చాలా సింపుల్గా డిజైన్ అయితే వేయించుకున్నారు వీళ్ళు, ఎక్కువ ఏం లేదు. ఈ బిల్డింగ్ మొత్తం కబోర్డులు చూపిస్తున్నా మీకు. ఇదిగో ఇప్పుడు ఇంకో బెడ్రూమ్కి అయితే వెళ్దామన్న. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అన్న. ఇది కూడా చాలా సింపుల్గా అయితే వేయించుకున్నారు వాళ్ళు. ఇదిగో కింద నుంచి సింపుల్ డిజైన్ ఇష్టపడే వాళ్ళకి చాలా సింపుల్గా అయితే ఉంటుంది. చూశారు కదా అన్న, మొత్తం కూడా మీకైతే ఆర్చి కానీ షోకేస్ కానివ్వండి, బెడ్రూమ్ కబోర్డ్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మీకైతే చూపించాను. ఇక ఇలాంటి ఆర్చీలు అయితే ఒక ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు అయితే తీసుకుంటామన్నా మేము చేయడానికి. కూలికైతే చేయించుకుంటే ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే అది కూడా చెప్తాను వినండి. ఎందుకంటే ఇదంతా కూడా మనం మెస్ అయితే కట్టాలి. ఎందుకంటే ఈ మెస్ అనేది ఒక రోజు పని జరుగుతుంది, ఒక రోజు పని జరగదన్నమాట. అందుకే అంత రేట్ అయితే ఉంటుంది. ఇక ఇది వచ్చేసి ఇది అయితే చూపించాను కదన్న, ఇది సాదా అన్నమాట. ఇది ఒక రోజు కూలీలో ఒక బేల్దారి ఒక కూలి ఆయన అయితే పెట్టేయగలడు, దీనికి ఏం ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇదంతా మోర్చే కాబట్టి ఒక మధ్యాహ్నం కల్లా కానీ అయిపోతుంది. ఇక ఈ ఆర్చి అనేది చాలా లేట్ అయితే అవుతుంది. ఎందుకంటే ఇది కడ్డీ ఉంచుకోవాలి, ఒకరోజు కడ్డీ ఉంచాలి, ఒకరోజు కమ్మి కట్టాలి. అందులో వచ్చేసి రౌండ్ షేప్ మోట ఉంది కదా, ఈ రౌండ్ షేప్ ఈ రౌండ్ షేప్ మోట వచ్చేసి మొత్తం పని తనం వచ్చిన బేల్దారు అయితేనే చేయగలడు, వేరే వాళ్ళు అయితే చేయలేరు. అందుకే ఇది ఇంత లేట్ ప్రాసెస్ అయితే అవుతుంది. ఈ అన్ని కబోర్డుల కల్లా దీనికి ఎక్కువ అవుతుంది. దాదాపుగా అంటే ఒక పదివేల వరకు అయితే ఈ ఆర్చీకి అయితే ఖర్చు అవుతుంది. కూలీలు ఖచ్చితంగా అవుతాయి. ఒకరోజు కట్టాలి, ఒకరోజు మెత్తాలి, ఒకరోజు రఫ్ చేయాలి, మళ్ళీ ఒకరోజు మోట్లు పెట్టాలి, ఒకరోజు ఫినిషింగ్ చేయాలి. ఇదంతా కూడా బాగా పనితనం ఉన్న బేల్దారు అయితేనే అంత త్వరగా అయితే పని అయితే అయిపోగొట్టగలడు, వేరే వాళ్ళు అయితే అయిపోగొట్టలేడు. ఇప్పుడు వన్ రూమ్కి ఎంత ఖర్చు అయిందో చెప్తారా అండి? సేమ్ వన్ రూమ్ కూడా అంతే అన్న, ఇది కూడా సేమ్ ఒకటే రేటే పడుతుంది, ఒక పదివేలు దాకా అయితే అవుతుంది. ఇక వచ్చేసి చూపించాను కదన్న గుళ్ళు ఉన్నాయని, దానికైతే ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది అన్నమాట. చిన్న పనే టైం ఎక్కువ తీసుకుంటుంది, దానికే ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది. ఇక ఇది ఇది కూడా అంతే అన్న, సింపుల్గా ఉంది కాబట్టి ఒక మధ్యాహ్నం కల్లా మనకు అయిపోతుంది. ఎటువంటి అయితే ఏ ఇబ్బంది అయితే ఉండదు, ఒక మధ్యాహ్నం కల్లా అయిపోతుంది అన్నమాట. ఒక బేల్దారు ఒక కూలి అయినా పెడితే ఒక మధ్యాహ్నానికి పెట్టేయచ్చు. ఇది వచ్చేసి లాబీకి అయితే కనిపించ కనిపించామన్న. ఇది ఒక రోజు పొద్దుటి నుంచి మధ్యాహ్నానికి ఇటుక కట్టే కరిపేయచ్చు. మధ్యాహ్నం నుంచి ఒక బేల్దారు అయితే పూర్తిగా అయితే మోట్లు డిజైన్ అయితే పెట్టేస్తాడు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. దీనికి ఒక రోజు ఒక రోజు బేల్దారి సమయం అయితే తీసుకుంటాడు. ఇప్పుడైతే మనం పోదాం. ఇప్పుడు ఇదన్నా ఇది కూడా చెప్పడానికి రాదు, కొంచెం ఎక్కువ అయితే కావచ్చు. ఇది కూడా పదివేలు అవుతుంది దాదాపు. ఎందుకంటే ఒక రోజు బండలు కట్టాలి, ఒకరోజు బండలు అయితే పోయాలన్నమాట కింద. ఒకరోజు బండలు పోసి ఒక రెండు మూడు రోజులు అయితే ఆరనియాలి, లేదా ఒక నాలుగైదు రోజులు ఆరనిచ్చినా చాలా బాగుంటుంది. ఒక నాలుగైదు రోజులు ఆరనిచ్చిన తర్వాత ఇద్దరు బేల్దారులు ఒక రోజుకైతే కంప్లీట్గా అయితే చేయగలరు. ఇది కంప్లీట్గా అయితే ఒక రోజుకి పెట్టేస్తారు. ఒక రోజుకి వచ్చేసి ఒక బేల్దారు మొత్తం రఫ్ చేసేస్తాడు దీనికి, అంటే మోట్లు కోణాలు అయితే పెట్టేస్తాడు ఒక రోజుకి. ఒక రోజు మధ్యాహ్నం దాకా అయితే ఫినిషింగ్ అయితే ఉంటుంది సేమ్. దీనికి కూడా ఒక రెండు మూడు రోజుల పని అయితే ఉందన్న. ఇప్పుడు అవతల బెడ్రూమ్కి అయితే పోదాం. ఇది కొంచెం సమయం అయితే ఎక్కువ తీసుకుంటుంది అన్న, ఎందుకంటే కొంచెం మందం అయితే ఎక్కువ అయితే పెట్టాము మేము. దాదాపుగా అంటే ఒకటిన్నర ఇంచు దగ్గర దగ్గర ఉంది దాదాపుగా. దీనికి సేమ్ అటువైపు చెప్పిన ప్రాసెసే ఉంటుంది, కొంచెం మందం బండలే ఉంటుంది అన్నమాట. సేమ్ ఒకటే కూలే పడుతుంది. చూశారు కదన్న, మీకు ఇంకా ఏమేం కావాలో ఏమేం లేదో నాకైతే కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను మీకు నచ్చిన వీడియో ఎంత ఖర్చు అవుతుంది ఏం ఖర్చు అవుతుందో అయితే ఫుల్ వీడియో అయితే తీసి పెట్టడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకా అలాగే ఆర్చీలు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.